పాములంటే నా భయం. నాకున్న భయం గురించి మీకు చెప్తాను. నా చిన్నతనంలో నాకు సాధారణంగా భయమనేది లేదు. ఉప్పొంగిన గంగానది ఈదుతూ దాటేవాడిని, పులులుంటాయన్న లవవేశమైన భయం లేకుండా అరణ్యంలోనికి వెళ్లేవాడిని. కాని పాములంటే మటుకు విపరీతమైన భయం ఉండేది. చాలాసార్లు వాటికి ఎదురుపడ్డాను. కాని నా భయాన్ని అందరి దగ్గర, ఆఖరుకి మా గురువుగారి వద్ద కూడా దాచేను. 1939 సెప్టెంబరు మాసంలో ఒకసారి నేను, మా గురువుగారు హృషికేశ్కు వచ్చేము. మేము వీరభద్రకు వెళ్తూ దారిలో ఇప్పుడు నా ఆశ్రమం ఎక్కడ ఉందో అక్కడ బస చేసేము. ఉదయాన్నే గంగలో స్నానం చేసి ఒడ్డుపైన ధ్యానానికి కూర్చున్నాను. అప్పటికే మధ్యలో ఆపకుండా 2-3 గంటలు ధ్యానంలో కూర్చోవడం అలవాటు చేసుకున్నాను. 7:30 గంటల ప్రాంతంలో నేను కళ్ళు విప్పినప్పటికీ ఎదురుగా ఒక తాచుపాము ఉంది. సగం వరకు చుట్టచుట్టుకుని మిగతాది నిలువుగా ఉంది. నా నుంచి ఎదురుగా 2 అడుగుల దూరంలో నిశ్చలంగా కూర్చొని నన్ను చూస్తూ ఉంది. భయభ్రాంతుడ్ని అయి వెనువెంటనే కన్నులు మరల మూసివేసేను. నాకేమి చేయాలో పాలుపోలేదు. కొన్ని నిమిషాల తరువాత మరల కనులు విప్పేను. ఆ పాము కదలకుండా అక్కడే ఉంది. చెంగున గెంతు వేసి అక్కడ నుండి పారిపోయేను. కొన్ని గజాలు పరుగెత్తాక ఆగి వెనక్కి చూసేను. ఆ తాచుపాము మెల్లిగా తుప్పల్లోకి కదలడం మొదలుపెట్టింది. నేను మా గురువుగారి దగ్గరకు వెళ్లి జరిగినదంతా చెప్పేను. ఆయన నవ్వి, ఎవరైనా గాఢమైన ధ్యానంలో ఉన్నప్పుడు వాళ్ల దగ్గర ప్రతి ప్రాణి ధ్యానముద్రలో ఉండటం సహజమని చెప్పేరు. ఇంకొకసారి చాలా రకముల శిక్షణ పొందిన తరువాత పాములతో మరొక భయంకర అనుభవం అయింది. హిందూ సంస్కృతికి నిలయమని అనుకునే దక్షిణ భారతదేశానికి నన్ను వెళ్లమన్నారు. వానపడుతూ చలిగా ఉన్న ఒక సాయంత్రం ఒక దేవాలయములో తలదాచుకోవడానికి వెళ్లేను. నువ్వు స్వామివారివైతే నీకు ఆశ్రయం ఎందుకు అని మొదట వాళ్లు అన్నారు. అప్పుడొక వనిత దేవాలయములో నుండి వచ్చి, నాతో రండి, మీకు ఆశ్రయం ఇస్తాను అన్నారు. నన్నామె 6 అడుగుల చతురస్రపు గుడిసెలోనికి తీసుకుని వెళ్ళి అక్కడ నన్ను బస చేయమని చెప్పి వెళ్ళిపోయింది. నా వద్ద కూర్చోనడానికొక జింక చర్మము, శాలువ, తుండుగుడ్డ మాత్రమే ఉన్నాయి. గుడిసెలో వెలుతురు లేదు. కాని లోనికి వచ్చే దారి నుండి వస్తున్న వెలుతురులో కొంత చూడగలిగేను. కొద్ది క్షణాల తరువాత నా ముందు ఒక తాచుపాము ప్రాకడము, మరొకటి నా ప్రక్కన ఉండటము చూసేను. త్వరలోనే గుడిసెలో చాలా పాములున్నట్లు తెలుసుకున్నాను. నేనొక పాముల దేవాలయములో ఉన్నానని గ్రహించేను. ఇది చాలా ప్రమాదకర పరిస్థితి. నాకు భయమేసింది. నేనింకా స్వామి అవడానికి తయారవుతున్నాను. ఆమేమో నేను నిజమైన స్వామి అవునో కాదో పరీక్షించాలనుకున్నది.
నాకు చాలా భయం వేసింది. కాని ఆలోచించేను, నేను రాత్రి పారిపోతే ఎక్కడికి వెళ్ళగలను? నేనొకవేళ చనిపోయినా సర్వసంగ పరిత్యాగి ఆచరించవలసిన సూత్రాలు అందరికీ తెలుస్తాయి అని నిశ్చయించేను. ఆమె జ్ఞానిలాగా కనిపించలేదు. అయినా ఆమె ఈ గుడిసెలోనికి రాగలిగింది. అలాంటప్పుడు ఏ హాని జరగకుండా నేనెందుకు ఇక్కడ ఉండలేను అని ఆలోచించేను. అప్పుడు మా గురువుగారి మాటలు జ్ఞాపకం చేసుకుని నేను స్వగతంగా అనుకున్నాను, నేను నిశ్చలంగా కూర్చుంటే పాములు నన్నేమి చేస్తాయి? వాటికి కావలసిన వేవీ నా దగ్గర లేవు అని రాత్రంతా నిశ్చలంగా కూర్చుని గమనిస్తూ ఉండిపోయేను. నేను పోగొట్టుకున్నదంతా నా ధ్యానం. నా ధ్యానం అంతా పాముల మీదే ఉంది. ఈ రెండు అనుభవాలు జరిగినా నాకు పాములంటే భయము పోలేదు. యువస్వామినైనా ఎంతోమంది ఉన్నత ఉద్యోగస్తులతో సహా వచ్చి నాకు ప్రణమిల్లేవారు. నేను వాళ్లను దీవించేవాడిని. కాని లోలోపల పాములంటే అదో భయం మిగిలిపోయింది. భయరహిత సిద్ధాంతాలు, బ్రహ్మసూత్రాలు నా విద్యార్థులకు బోధించేవాడిని. కాని అంతర్గతంగా నాలో భయం ఉండిపోయింది. నా బుద్ధికుశలతనంతా వినియోగించి భయం పోగొట్టుకోవడానికి విశ్వప్రయత్నం చేశాను. ప్రయత్నిస్తున్న కొలది భయం పెరుగుతూ వచ్చింది. ధ్యానానికి కూర్చున్నప్పుడు తరచుగా కళ్ళు విప్పి చుట్టూ చూసేవాడిని. ఎక్కడికి వెళ్ళినా పాముందేమోనని చూసేవాడిని. ఆఖరుకి నాలో నేను ఇలా అనుకున్నాను, ఎలాగైనా ఈ భయం నువ్వు తొలగించుకోవాలి. ఈ ప్రయత్నంలో నువ్వు చనిపోయినా ఫరవాలేదు. ఇది నీ పెరుగుదలకు మంచిది కాదు. నిన్ను గౌరవిస్తూ, ప్రేమిస్తూ నీ మీద ఆధారపడే వ్యక్తులకు నువ్వు ఎలాగ దారి చూపిస్తావు? ఈ భయం పెట్టుకుని ప్రజలకు దారి చూపిస్తావా, ఓరి మోసగాడా? మా గురువుగారి దగ్గరకు నేను వెళ్లి నమస్కరించి అయ్యా అని అన్నాను. నీకేమి కావాలో నాకు తెలుసును. నీకు పాములంటే భయం అని ఆయన అన్నారు. మరి మీకు తెలిసినప్పుడు ఆ భయం ఎలాగ పోగొట్టుకోవాలో నాకు ఎందుకు చెప్పలేదు అని ఆయనను అడిగేను. నేనెందుకు చెప్పాలి? నువ్వు నన్ను అడగాలి. ఈ భయాన్ని నువ్వు నా దగ్గర ఎందుకు దాచేవు అని అడిగేరు. ఆయన వద్ద నేనేమీ రహస్యాలు దాచలేదు. ఎందుచేతనో ఈ భయం గురించి ఆయనకు చెప్పలేదు. అప్పుడు ఆయన నన్ను అడవికి తీసుకుని వెళ్లేరు. రేపు తెల్లవారుతున్న దగ్గర నుంచి మనము మౌనం పాటిస్తున్నాము. ఉదయమే 3:30 గంటలకు నువ్వు లేచి వెళ్ళి మనము చేయబోయే ఒక ప్రత్యేక పూజ కోసం ఆకులు, అడవి పువ్వులు ప్రోగు చేసుకునిరా అని అన్నారు. మరుసటి రోజు ఉదయం నేను ఒక పెద్ద ఆకుల ప్రోగుని చూశాను. ఆ చీకటిలో ఆ ప్రోగుని ఎత్తినప్పుడు దానిలో ఒక తాచుపాముందని గ్రహించేను. అది నా చేతిలో ఉంది. దాని నుండి తప్పించుకునే మార్గం లేదు.
నాకేమి చేయాలో తోచలేదు. నేను ఎంత భయకంపితుడనయానంటే స్పృహ కోల్పోయే పరిస్థితికి వచ్చాను. నా చేతులు వణుకుతున్నాయి. మా గురువుగారక్కడ ఉన్నారు. దానినిలా తీసుకునిరా అన్నారు. నేను భయంతో వణికిపోతున్నాను. అది నిన్ను కాటువేయదు అని ఆయన అన్నారు. అయినప్పటికీ లోలోని భయం పెరుగుతూ వచ్చింది. నా మనస్సు, నువ్వు చేతిలో పట్టుకుని ఉన్నది చావుని అని అన్నది. నేను మా గురువుగారిని నమ్మేను. అయినా నా విశ్వాసం కన్నా భయమే ఎక్కువగా ఉన్నది. పాముని నువ్వెందుకు ప్రేమించలేవు అని ఆయన అడిగేరు. ప్రేమ అని నేను అరిచేను. భయంతో ఉన్నప్పుడు దేనినైనా ఎలాగ ప్రేమించగలరు? ఇది సామాన్యంగా ప్రపంచంలో కనబడే పరిస్థితి. నీకు ఏ వ్యక్తి గురించి భయం ఉంటే ఆయనని నువ్వు ప్రేమించలేవు. మనకు తెలియకుండానే ఎల్లప్పుడూ ఆయన గురించి భయపడుతూ ఉంటాము. మనకు తెలియకుండానే భయం లోలోపల పెరుగుతూ ఉంటుంది. చూడు, ఎంత అందమైన ప్రాణో అది. అది అంతటా తిరుగుతూనే ఉంటుంది. కాని శుభ్రంగా మురికి లేకుండా ఉంటుంది. నువ్వు ఎప్పుడూ శుభ్రంగా ఉండలేవు. నువ్వు ప్రతిరోజూ స్నానం చేయాలి. పాము ప్రపంచంలో ఉన్న ప్రాణులన్నింటిలో పరిశుభ్రమైనది అని మా గురువుగారు సెలవిచ్చేరు. అది పరిశుభ్రమైనదే కాని ప్రమాదకరమైనది కూడా అని నేనన్నాను. మానవుడు పాముకన్నా ఎక్కువ అపరిశుభ్రత కలవాడు, విషపూరితుడు. అతడు ఇతరులకు హాని చేయగలడు, చంపగలడు. ప్రతిదినము కోపరూపంతోనూ చెడ్డ ఆలోచనలతోనూ తనతో జీవిస్తున్న వాళ్లపై విషం చిందిస్తుంటాడు. పాము ఎప్పుడూ అలాగ చేయదు. ఆత్మరక్షణకు మాత్రమే అది కాటు వేస్తుంది అని ఆయన నాకు చెప్పేరు. ఆయనింకా ఇలా అన్నారు, నువ్వు గాఢనిద్రలో ఉన్నప్పుడు నీ వేలు నీ కన్నును పొడుస్తుందా? నీ పళ్ళు నీ నాలుకని కరుస్తాయా? మన అన్ని అవయవాలు ఒక దేహానికి చెందినవన్న అభిప్రాయమూ ఒకటుంది. అలాగే అన్ని ప్రాణులు ఒకటేనన్న అభిప్రాయము మనకి వచ్చిన రోజున మనం ఏ ప్రాణికి భయపడము. ఆయన మాట్లాడుతున్నంతసేపు నేనా పాముని చేతిలోనే పట్టుకుని ఉన్నాను. క్రమేపీ నా భయం తగ్గిపోయింది. నేనాలోచించడం మొదలు పెట్టను. పాములను నేను చంపనప్పుడు పాము నన్నెందుకు కాటు వేయాలి? కారణం లేకుండా పాము ఎవరినీ కాటు వేయదు. అవి నన్నెందుకు కాటు వేయాలి? నేను ప్రత్యేకించి ఎవరినీ కానే. క్రమేపీ నా మనస్సు మామూలుగా పనిచేయడం మొదలుపెట్టింది. ఆ అనుభవం తరువాత మరింకెప్పుడూ పాములంటే నేను భయపడలేదు. జంతువులు తమ సహజ బుద్ధితో ప్రేమ, ద్వేషాలు రెండిటినీ పసిగడతాయి. వాటికి వెంటనే స్పందిస్తాయి. వాటికి హాని కలిగించాలని మనకి ఉద్దేశం లేకపోతే అవి ఎదురు తిరగక స్నేహాన్ని అందిస్తాయి. ఆఖరుకు క్రూర జంతువులు కూడా మానవుల సహచర్యం కోరుకుంటాయి.
హిమాలయ లోయలలో ఎన్నో సంవత్సరాలు జంతువులలో ఈ ప్రకృతిని గమనించేను. అవి రాత్రుళ్లలో గ్రామాల దగ్గరకు వచ్చి ప్రాతకాలాన్నే అడవులకు తిరిగి వెళ్లిపోతాయి. అవి మానవులకు దగ్గరగా ఉండాలన్నట్టు కనిపిస్తాయి. కాని మానవుని దౌర్జన్య ప్రవృత్తికి భయపడతాయి. తన ఒంటెత్తు గుణంతో, భవబంధాలతో, ద్వేషంతో మానవుడు తన యథార్థ స్వభావంతో సంపర్కం పోగొట్టుకుని జంతువులను భయపెడతాడు. దానితో అవి తమ ఆత్మరక్షణకై దాడి చేస్తాయి. జంతువులతో మానవుడు సౌమ్యంగా ప్రవర్తిస్తే అవి ఆయనపై దాడి చేయవు. నేను తరచుగా వాల్మీకి, సెయింట్ ఫ్రాన్సిస్, బుద్ధుడు జంతువులను ఎలా ప్రేమించేవారో గుర్తుపెట్టుకుని వాళ్ల అడుగుజాడల్లో నడవటానికి ప్రయత్నిస్తాను. భయం అభద్రతకు కారణభూతమవుతుంది. అది మనస్సుని నిలకడ లేకుండా చేస్తుంది. అది మానవ స్వభావము మీద ప్రాబల్యము చూపిస్తుంది. వ్యాధిగా మారిన భయం మానవ జీవితాన్ని ఆధీనంలో తీసుకుని ఆఖరుకి అతడిని పిచ్చాసుపత్రికి వెళ్లేలాగా చేస్తుంది. భయాన్ని పరిశీలిస్తే అది ఊహల మీద ఆధారపడి ఉంటుందని తెలుస్తుంది. కాని అదే ఊహ ఒక విధమైన వాస్తవాన్ని కూడా రూపొందించగలదు. భయం ప్రమాదాలను సృష్టించడం నిజం. అటువంటప్పుడు మానవులు తాము సృష్టించుకున్న ప్రమాదాల నుండి తమను తాము రక్షించుకోవాలి. మన కలలన్నీ ఇవాళ కాకపోతే రేపు నిజమవుతాయి. వాస్తవానికి భయం ప్రమాదాలకు దారి తీస్తుంది. కాని మనం సామాన్యంగా ప్రమాదాలు వల్ల భయం వస్తుందని అనుకుంటాము. భయం మన ఊహల నుండి వచ్చే మహమ్మారి. అన్ని భయాలు గందరగోళాలకు ఆచరణలో చూపించగలిగిన అనుభవము ఏదైనా తారసిల్లినప్పుడు అది పటాపంచలవడం నేను చూసేను. సమాధి స్థితి చేరుటకు యోగ సూత్రాలలో మొదటి 10 నిబద్ధతలు ప్రాథమిక అవసరాలు. వానిలో మొదటిది అహింస. అహింస అనగా చంపకుండుట, హాని చేయకుండుట, అపాయము చేయకుండుట. స్వార్థ, అహంకార పరత్వములతో మానవుడు మొద్దుబారి అంతర్బుద్ధికి గూర్చిన సహజ శక్తిని కోల్పోతాడు. అంతర్బుద్ధి, ఇన్స్టింక్ట్, ఎంతో గొప్ప శక్తి. దానిని సక్రమంగా వాడగలిగిన నాడు అది ఉదాత్తమైన అహింసా పథంలో వెళ్లడానికి సహాయపడుతుంది. హిందూ దేశ పర్వతాలలో, కారడవులలో తిరిగిన అన్ని సంవత్సరాలలో నేను ఎక్కడా కూడా ఏ క్రూర జంతువు, ఏ సాధువును, స్వామిని, యోగిని గాయపరిచేయని ఎక్కడా వినలేదు. వాళ్లెప్పుడూ జంతువుల నుండి, ప్రకృతి వైపరీత్యాల నుండి రక్షించుకోవడానికి ప్రయత్నించరు. వాళ్ల అంతర్గత శక్తి వాళ్లని భయరహితులను చేస్తుంది. అటువంటి భయరహితుడు తన వ్యక్తిగత చైతన్య స్థితిని దాటి సర్వవ్యాప్తమైన చైతన్యముతో ఒకటవుతాడు. ఎవరు ఎవరిని చంపగలరు? శరీరము ఎప్పుడో ఒకప్పుడు మట్టిలో కలిసిపోవాలి. కాని ఆత్మ నిత్యము. హిమాలయాల ఒడిలో నివసించే అన్ని వర్గాల ఋషులు ఈ దృఢ నమ్మకముతో ఏకీభవిస్తారు.